Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఓ తల్లి కష్టాన్ని చూస్తే ఎవ్వరైనా అయ్యో అనకుండా ఉండలేరు. ఇంట్లో ఒక్కరు వికలాంగులుంటేనే అతడికి సపర్యలు చేసేందుకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటిది ఈ తల్లికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వికలాంగులు జన్మించారు. ఏ దేవుడు శాపం పెట్టాడో తెలియదు గాని జీవితాంతం తప్పని కష్టాల్ని నెత్తికెత్తుకుంది. ఓర్పు, సహనం, ఓపిక, ప్రేమ ఈ పదాలు ఏవీ సరితూగని ఆ ఇల్లాలు స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. భూదేవికి ఉన్నంత సహనం, పిల్లలే సౌభాగ్యం అనుకునే సుగుణం, రెక్కలు కట్టుకుని నింగిలో విహరించినా, తెగి నేల వాలినా, అణువణువు అడుగడుగునా పేగు తెంచుకొని పుట్టిన బిడ్డలపై తరగని ప్రేమను చాటేది సృష్టిలో అమ్మ ఒక్కరే. ప్రతి తల్లి తన బిడ్డ ఏ స్థితిలో ఉన్నా గుండెకు హత్తుకుని మురిసిపోతుంది. రెండక్షరాల ప్రేమ రూపాన్ని వర్ణించడానికి విశ్వంలోని ఏ పదము ఆ విలువకు సరితూగదు. బిడ్డ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమవుతుంది తల్లి. ఆ మాతృమూర్తికి నిలువెత్తు నిదర్శనమే ఈ లక్ష్మి. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం బొల్లెపల్లికి చెందిన పుట్ట నరసింహను రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకుంది తాటికల్లుకు చెందిన లక్ష్మి. మూడేళ్ల అన్యోన్య దాంపత్యానికి రెండు వేల పన్నెండులో గుర్తుగా మనోహర్ పుట్టాడు. తొలిసూరు కొడుకు పుట్టాడు అన్న సంతోషం వాళ్లలో ఎంతో కాలం లేదు. పుట్టుకతోనే వీక్గా పుట్టిన మనోహర్ను ఎన్ని దవాఖానాలు తిప్పినా ఫలితం లేకుండా పోయింది. ఏం జబ్బో ఏ డాక్టర్ కూడా ఖచ్చితంగా చెప్పలేకపోయాడు. అరుదైన జెనెటికల్ ప్రాబ్లం అని మందులు వాడడం మొదలుపెట్టారు. కానీ బాబులో ఎదుగుదల లేదు. ఎక్కడ గట్టిగా ముట్టుకున్నా విరిగిపోతున్నాయి ఆ బాబు ఎముకలు. ఎంతో జాగ్రత్తగా గాజు బొమ్మను చూసుకున్నట్టు చూసుకోవాల్సి వచ్చింది. ఆ చిన్నారి కోసం పనులన్నీ పక్కన పెట్టిన లక్ష్మి, మా దరిద్రం ఇంతే ఉంది, ఏం చేస్తాంలే అని మనోహర్ను ప్రేమతో పెంచసాగింది. అలా రెండేళ్లు గడిచాయి. రెండు వేల పద్నాలుగులో మళ్లీ గర్భం దాల్చిన లక్ష్మికి ఈసారి కూడా దేవుడు అన్యాయమే చేశాడు. మళ్లీ మనోహర్ లాగానే అభిరామ్ జన్మించాడు. ఒక్కరితోనే చెప్పలేని బాధ అనుభవిస్తున్న ఆ తల్లికి రెండో కొడుకు కూడా అవిటివాడే అవ్వడం మరింత బాధను పెంచింది. ఇద్దర్ని ఇష్టంతో కష్టపడి పెంచుతున్న ఆ తల్లికి మరో రెండేళ్లకు రెండు వేల పదహారులో మూడవ బాబు హర్షవర్ధన్ జన్మించాడు. ఆ దేవుడికి ఇంకా పగ చల్లారలేదో ఏమో, లేక లక్ష్మిని పరీక్షించాలనుకున్నాడో గాని ఈసారి కూడా అదే జరిగింది. మూడో బాబు కూడా అలాంటి సమస్యతోనే పుట్టాడు.
ఇద్దరు పిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆ తల్లికి మూడో బిడ్డ పుట్టగానే నోట మాట రాలేదు. దేవుడితో డైరెక్ట్ గా సవాల్ చేసింది. నన్నే ఇంతగా పరీక్షించిన నీకు నా పిల్లల్ని ప్రయోజకుల్ని చేసి చూపిస్తా అని శపథం చేసింది. కష్టాల్ని ఇష్టాలుగా మార్చుకుంది. తనకు పిల్లలపై ఎంత ప్రేముందో చూసిన ఆ దేవుడే పశ్చాత్తాపడేలా చేస్తానంది. అన్నీ తానై పిల్లల్ని అందరిలాగానే పెంచుతోంది. కాకపోతే అసలే పేదరికం. తాను భర్త సంపాదించిన సంపాదనంతా హాస్పిటల్ పాలైంది. లక్షల్లో అప్పయింది. భర్త నరసింహ సంపాదనతో సంసారం గడవడం కష్టమైంది. ఆ పదేళ్ల పసికందుల్ని సాకుతూనే తాను పనికి వెళ్లడం స్టార్ట్ చేసింది. ఉదయం లేవగానే పిల్లల్ని రెడీ చేసి తినిపించి స్కూల్లో దిగబెట్టి వస్తోంది. తాను కాని భర్త కాని మాత్రమే దింపాల్సి రావడం బాధాకరం. ఎందుకంటే వేరే ఎవరు ఎత్తుకున్నా ఆ పిల్లల చేతులు కాళ్ళు విరిగిపోతాయట. అంత సున్నితం ఆ పిల్లల అవయవాలు. అందుకే వాళ్ళిద్దరే దింపి వస్తారు. అలా దింపిన తర్వాత పళ్ల తోటలోకి వెళ్లి పళ్ళు కొనుక్కొని వచ్చి అడ్డా మీద కూర్చుని పళ్ళమ్మి మళ్లీ స్కూల్ విడిచిపెట్టే సమయానికి పరుగులు పెడుతుంది. తిరిగి ఇంటికి తీసుకెళ్లిన తర్వాత వాళ్లను ఆడిస్తుంది, పాడిస్తుంది, నిద్రపుచ్చుతుంది. మిగతా పిల్లల మాదిరే తమ పిల్లలు ఆడుకోవడం లేదని బాధపడలేదు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తోంది. కాలం పెట్టిన అగ్ని పరీక్షను అవలీలగా ఎదుర్కొంటోంది. ఇప్పుడు చెప్పండి, ఈవిడ కదా అసలైన భూదేవి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.